నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారిని ఉద్దేశించి కొంతమంది అసలు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే, మరి వాళ్ళు టీడీపీ పార్టీ అభిమానులో లేదంటే ముసుగు టీడీపీ పార్టీ అభిమానులో నాకైతే తెలియట్లేదు. విషయం ఏంటంటే, పిఠాపురంలో వర్మగారు లేకపోతేనట pawan kalyan గారు గెలిచే ప్రసక్తి ఉండేది కాదట. నాకు అది అర్థం కావట్లేదు, అది అర్థం కావట్లేదు. వర్మ గారు లేకపోతే పిఠాపురంలో pawan kalyan గారు గెలిచేదే లేదని చెప్పేసి ప్రొజెక్షన్ ఇస్తున్నారు కదా. మరి జనసేన పార్టీ అభ్యర్థులు ఇరవై ఒక్క స్థానాలు నిలబడ్డారు కదా, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కొట్టినారు కదా. మరి ఇరవై ఒక్క స్థానాల్లో వర్మ గారు ఏమన్నా నిలబడి ఆ ఇరవై ఒక్క స్థానాల్లో ఆయన క్యాంపెయిన్ చేసి జనసేన పార్టీ తరఫున, జనసేన పార్టీ కార్యకర్తల తరఫున ఆయన ఉండి ముందుండి అక్కడ నడిపించేసి ఆ ఇరవై ఒక్క స్థానాలు గెలిపించేసినాడా? అదేవిధంగా రెండు ఎంపీ స్థానాలు, ఆ రెండు కూడా ఆయన గెలిపించినాడు. వర్మ గారు గ్రౌండ్ లెవెల్లో తిరిగినారు, pawan kalyan గారు వివిధ నియోజకవర్గాలు తిరుగుతూ ఉంటే ఇంకొక పక్క ఈయన కూడా ఈయన ఈయన వరకు ఈయన క్యాంపెయిన్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం. ఇక ఆ తర్వాత నాగబాబు గారు కావచ్చు, నాగబాబు గారి సతీమణి కావచ్చు, నాగబాబు గారి కొడుకు వరుణ్ తేజ్ కావచ్చు, సాయిధరమ్ తేజ్ కావచ్చు, హైపరాది కావచ్చు, Cinema ఇండస్ట్రీలో ఉన్నటువంటి చాలామంది వచ్చి ఏ నియోజకవర్గంలో కూడా ఎంత క్యాంపెయిన్ చేయాలి. pawan kalyan గారు తిరిగింది చాలా తక్కువ నియోజకవర్గంలో, కానీ అవుట్ సైడర్స్, Cinema వాళ్ళు, సీరియల్ నటీనటులు వీళ్ళంతా కూడా వచ్చి సుడిగాలి సుధీరు, రామ్ ప్రసాద్, అదేవిధంగా హైపరాది, జబర్దస్త్ టీమ్సు, సీరియల్ టీమ్సు ఇవన్నీ కూడా వచ్చి కొన్ని రోజుల పాటు అక్కడే వాళ్ళు ఉండి ఆ నియోజకవర్గం అంతా తిరిగి pawan kalyan గారి గెలుపు కోసం అహర్నిశలు పనిచేశారు. అదేవిధంగా కొంతమంది ఎన్ఆర్ఐలు అసలుకి ఎవరెవరు వస్తారు, ఈ మాట నేను చెప్పింది కదా, వర్మ గారే చెప్పారు. ఏం చెప్పారు? కొంతమంది ఎన్ఆర్ఐలు వస్తారు, ఇక్కడికి వచ్చేసి మేము పనిచేస్తామండి ఈ విలేజ్ వరకు లేదా ఈ మండలం వరకు, సో ఈ మండలం మేము చూసుకుంటామండి, మొత్తానికి మొత్తానికి మేము క్యాంపెయిన్ చేసి వెళ్తామండి అని చెప్పేసి చెప్పడం, చేసుకోవడం, వెళ్ళడం అంత చేసినారు pawan kalyan గారు. గుర్తుపెట్టుకోండి, pawan kalyan గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయారు కదా, సో ఆయన ఇప్పుడు మేము పెట్టినటువంటి భిక్షే ఆయన గెలవడానికి అని చెప్పేసి కొంతమందికి మైండ్లో ఉన్నట్టుంది. ఇంకా గుర్తుపెట్టుకోండి, లాస్ట్ ఎలక్షన్స్లో నూట యాభై ఒక్క స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా అత్యద్భుతంగా గెలిచినారు. అలాంటి వ్యక్తి పదకొండు స్థానాలకు పడతారని ఎవరు కూడా ఊహించలేదు. కానీ ఆ స్థాయికి రావడానికి గల కారణాలు కూడా మనం చూడాల్సి ఉంటుంది. కాబట్టి pawan kalyan గారిని పిఠాపురంలో వర్మ గారే గెలిపించారు, ఆయన వల్లే గెలిచాడు అని చెప్పేసి ఒక రకమైన ప్రొజెక్షన్స్ ఇస్తున్నటువంటి వ్యక్తులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వర్మ గారు పనిచేశారు, సపోర్ట్ చేశారు, ఆయన వంతు ఆయన కృషి చేశారు. అందులో భాగంగానే pawan kalyan గారు కూడా ఆయనకు స్పెషల్ ప్రిఫరెన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఆ స్పెషల్ ప్రిఫరెన్స్ మనం ఎప్పుడు కూడా గమనించాం. జనసేన పార్టీ కార్యకర్తలు కూడా చూడండి, వర్మ గారి విషయంలో ఎంత ప్రేమను చూపించినారు.
నేను వర్మ గారిని ఈ విషయం ఈ వీడియోలో టార్గెట్ చేయడానికి కాదు, ఆయన నేనేమాత్రం కూడా టార్గెట్ చేయట్లేదు. ఇటీవల కాలంలో డిప్యూటీ సీఎం కామెంట్స్ విషయంలో nara lokesh గారి మద్దతు కోసం సడన్గా బయటకు వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టేసి అది ఇది చేశారు, కాదనట్లేదు. అంటే ఆయన ఉనికిని చూపించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు, కాదనట్లేదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి కారణం వర్మ గారే అనే ఒక ప్రొజెక్షన్ తీసుకొచ్చి ఒక రుద్దుడి కార్యక్రమం చేస్తున్నారు. టీడీపీ పార్టీ అభిమానుల లేదంటే ముసుగు టీడీపీ పార్టీ అభిమానుల తెలియదు, లేదంటే దీంట్లోకి ఏదైనా మంద జరిగిందా నాకైతే తెలియదు. బట్ స్క్రీన్ షాట్ కూడా పెడతా. అసలు ఇష్టం వచ్చినట్టుగా ఒక వర్మ గారు ఒక పోస్ట్ పెట్టారంటే ఆలస్యం, ఏదో పవన్ కళ్యాణ్ గారు ఆశీర్వాదాలు తీసుకో అది ఇది డామ్ ఎంత చేయాలో అంత చేస్తున్నారు. కాబట్టి mutual respect mutual respect Pawan Kalyan గారు సత్తా ఏందనేది, ఆయన స్టాండర్డ్స్ ఏంటనేది, ఆయన ఓటింగ్ ఉన్న పర్సంటేజ్ ఏంటనేది, ఆయన వెనకాల ఉన్నటువంటి బలం ఏంటనేది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, nara lokesh గారికి తెలుసు, టీడీపీ పార్టీలో ఉన్నటువంటి కీలక నాయకులకి తెలుసు. కాబట్టి కొంతమంది అత్యుత్సాహం షుగర్ ఆపుకుంటే మంచిది, లేకపోతే కనుక పరిస్థితులు వర్స్ట్గా మారుతాయి. పరిస్థితులు వర్స్ట్గా మారితే ఏమైతే తెలుసు కదా, లాస్ట్ ఎలక్షన్స్లో ఓడిపోతే ఏం జరిగిందో తెలుసు కదా. చంద్రబాబు నాయుడు గారు జైలుకి పోయే, nara lokesh గారు ఢిల్లీకి పోయే, టీడీపీ పార్టీ నాయకులు అచ్చెన్నాయుడు గారు కావచ్చు, సబ్బం హరి గారు కావచ్చు, ఆ తర్వాత అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, బీటెక్ రవి గారు కావచ్చు, ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారు మనం మర్చిపోతామా? మర్చిపోలేం కదా. కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. అది ఇరు పార్టీల నుంచి మ్యూచువల్ రెస్పెక్ట్ ఇచ్చి పుచ్చుకోవాలి, అంతే తప్ప మా వాళ్ళే గెలిచాడు, మా వాళ్ళే గెలవలేదు, మా వాళ్ళే గెలిచాడు, మా వాళ్ళే గెలవలేదు, ఆ లెక్కలు అయిపోయినాయి. పరిపాలన బాగా చేస్తున్నావా, అది ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం, అది మా దాని మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేయండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా అనవసర రాజకీయాలకు తావివ్వకండి. మరి ముఖ్యంగా వైసీపీ పార్టీ చేతులు ఈ ఆయుధాన్ని పెట్టకండి. లెక్క ప్రకారం టీడీపీ పార్టీ అభిమానులు వాళ్ళంతా కూడా కష్టకాలంలో ఉంటే మీకు అండగా వచ్చింది ఏ నాయకుడు కాదు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. దాన్ని కూడా మర్చిపోయి ఈ రోజున ఆయన ట్రోల్ చేస్తున్నటువంటి తీరు ఏదైతుందో అది సమంజసం కాదు.